సంసారం అనే పడవ ప్రయాణంలో అలల తాకిడికి అనేక ఒడుదుడుకులు ఎదురైనప్పటికీ, పిల్లలు పుట్టటం, పెరగటం, వాళ్ల చదువులు, పెళ్ళిళ్ళు, పిల్లలు ఒక ఎత్తు అయితే మనవళ్ళు, మనమరాళ్ళు, వాళ్ల ముచ్చట్లు మరొక ఎత్తు. ఇవన్నీ జరిగాయి అని ఆలోచించేటప్పటికే భార్యాభర్తలకు అప్పటిదాకా గుర్తుకే రాని వృద్ధాప్యం, దాని తోడు అనారోగ్యం వెంట రాగా పరిస్థితులు కలిసి రాక, తామిద్దరిలో ఎవరు ముందో అది ఆలోచించేలోగా జంట పక్షి గూడు విడిచిపోతే, ఒంటరితనం వెంటాడుతుంటే, గత స్మృతులు కళ్ళ ఎదుట కదలాడుతుంటే, నేటి నుండి నాకు తోడు ఎవరా అని మనసు ఆరాటపడుతుంటే, తమ కన్నవారు ఎవరైనా దరి చేర్చుకోరా అనుకుంటే, ఆత్మీయత అనురాగం అంతా బూటకం అని మనసు బోధిస్తుంటే, ఈ వృద్ధాప్యంలో తనను ఒంటరి చేసి పోయిన తన తోడుని శూన్యంలో చూసుకుంటూ, వృద్ధాప్యంలో ఎలా గడపాలి ఈ శేష జీవితం అనుకుంటూ, బిడ్డలు ఆదరించినా వారితో ఇమడలేక, తమ బిడ్డలు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదగాలని తమ స్థోమతకు మించిన అప్పులు చేసి ఉన్న ఆస్తులు కరిగిపోగా, తన వారి కోసం అనుక్షణం శ్రమించిన ఈ కష్టజీవిని కనికరించని నేటీ జనంరా, అధైర్య పడకు సహోదరా, వృద్ధాప్యం రాక మానదురా, పుట్టినవాడు గిట్టక తప్పదురా, శ్రమించిన తన జీవితం విశ్రమించే తరుణంరా, పచ్చని వాతావరణంలో, అయిన వారి అభిమానంతో, నీ వృద్ధ స్నేహితులతో, దైవచింతనలో, దానధర్మాలతో ప్రశాంత జీవితం గడపరా, ఒకరు ముందు ఒకరు వెనుక, అంతే తేడా, చివరి ప్రయాణాన్ని కూడా చిరునవ్వుతో ఆహ్వానించు సహోదరా.